నమస్కారం అందరికీ. 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవం మనం 1950 జనవరి 26వ తేదీ నుంచి జరుపుకుంటా ఉన్నాం. మనందరికీ తెలిసినటువంటి విషయమే, 1935 ఇండియా యాక్ట్ అమలులో ఉండేది. అంటే బ్రిటిష్ డొమినియన్ కింద మనం ఉండేవాళ్ళం. ఆ తర్వాత మనకి స్వాతంత్రం 1947 ఆగస్టు 15 సిద్ధించిన తర్వాత ఒక 2 ఏళ్ల పాటు కష్టించి స్వతంత్రంగా రాజ్యాంగాన్ని రాసుకొని 1950 జనవరి 26వ తేదీ నుంచి అమల్లోకి తెచ్చుకున్నాం. ఆ తేదీని మొదటిసారి మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజున రాజ్పథ్లో మొట్టమొదటిసారిగా మొట్టమొదటి రాష్ట్రపతి అయినటువంటి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు రాజ్పథ్లో జెండా ఎగరవేయటం జరిగింది. మనకందరికీ తెలిసిందే, రాజ్పథ్ కానివ్వండి, రెడ్ ఫోర్ట్ కానివ్వండి, రెండు కూడా ఇండియన్ ఐకానిక్ బిల్డింగ్, ఐకానిక్ ప్లేసెస్సే. రాజ్పథ్లో రాష్ట్రపతి గారు రిపబ్లిక్ డే రోజు జెండా ఎగరవేయటం, అదేవిధంగా రెడ్ ఫోర్ట్లో ఇండిపెండెన్స్ డే రోజు ప్రధానమంత్రి గారు జెండా ఎగరవేయటం ఆనవాయితీ. జనవరి 26ని మనం రాజ్యాంగం అమలు దినోత్సవంగా ఆ డేట్ని ఫిక్స్ చేసుకోవడానికి కూడా ఒక కథ ఉంది, ఒక వాస్తవం ఉంది. ఏమిటంటే 1930లో సంపూర్ణ స్వరాజ్, కంప్లీట్ ఇండిపెండెన్స్ అని మనం పిలుపునిచ్చాం. ఆ పిలుపు ఫలితంగా ఆ తర్వాత మనం స్వాతంత్రాన్ని సాధించుకున్నాం అనే దాన్ని గుర్తుగా ఆ తేదీని ఎంచుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు నేను ఒక కళాశాలలో జెండా ఎగురవేసే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా పిల్లలకి ఇచ్చినటువంటి మెసేజ్ ఎందుకో నాకు ఒక మిత్రుడు పొద్దున్నే వాట్సాప్ చేశాడు. ఆ మెసేజ్ పిల్లలకి చెప్పాలని అనిపించింది, పిల్లలకి చెప్పాను. వాళ్ళకేం చెప్పానో అక్కడ మీతో పంచుకుంటాను. మనందరికీ ఇష్టదైవం, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఒక విద్యార్థి వెళ్ళాడు. వెళ్ళగానే, ఇంత చలిలో నువ్వు ఎలా వచ్చావయ్యా, ఇంత చలిలో ఎందుకు వచ్చావయ్యా అని అడుగుతాడు వెంకటేశ్వర స్వామిని. దానికి ఆ పిల్లవాడు అంటాడు, అయ్యా నీ దర్శన భాగ్యం అయితే అంతకన్నా ఏం కావాలి, ఎంత చలైనా లెక్క చేయను, మరి అలిపిరి మెట్లు ఎక్కి మరీ వచ్చాను, ఎన్ని మెట్లైనా ఎక్కుతాను అని చెప్తాడు. చెప్తే అప్పుడు వెంకటేశ్వర స్వామి అడుగుతారు, ఎందుకు నా దర్శనం నీకెందుకు అవసరం అంటాడు. నా దర్శనం నీకెందుకు అవసరం అంటే, అయ్యా నీ దగ్గరకు వస్తే మాకు ధైర్యం వస్తుంది, నీ దగ్గరకు వస్తే మాకు హాయి కలుగుతుంది, నీ దగ్గరకు వస్తే మాకు సంతోషం కలుగుతుంది, నీ దగ్గరకు వస్తే మాకు మనశ్శాంతి కలుగుతుంది, అందుకోసమే నేను వస్తాను, వచ్చాను అని చెప్పేసి అంటాడు. అంటే నిజమా? ఎందుకు అవన్నీ కలుగుతాయి, ఎలా కలుగుతాయి అంటాడు. నువ్వు దేవుడు అయ్యా అంటాడు. దేవుడంటే ఏంటి అని అడుగుతాడు వెంకటేశ్వర స్వామి. దేవుడంటే ఏమిటి అంటే ఆ పిల్లవాడు చెప్తాడు, నడిపించే నమ్మకం, కాపాడే శక్తి, కాసే కాపు అంటారు. అంటే మీలో నమ్మకాన్ని కలిగించిన, మిమ్మల్ని కాపాడినా, మిమ్మల్ని కాపు కాసిన వాళ్ళు దేవుళ్ళేనా అంటారు. అవును దేవుడే కదా అంటాడు ఈ పిల్లవాడు. మరి అంతకన్నా ఎక్కువ చేస్తే అంటాడు వెంకటేశ్వర స్వామి, మీకన్నా ఎక్కువ ఎవరు చేస్తారయ్యా? అంతకన్నా ఎక్కువ చేసేవాళ్ళు ఎవరు ఉండరు అంటాడు. ఉన్నారు అంటారు స్వామి. మీలాగా చేసేవాళ్ళు ఇంకా ఎవరన్నా ఉన్నారా? ఎవరున్నారు స్వామి? ఎవరూ లేరు. ఉంటే మీరు చెప్పండి, ఆజన్మాంతం వాళ్ళకి సేవ చేసుకుంటూ నేను ఉంటాను. లేదు ఉన్నారు అంటారు. నిన్ను మించినటువంటి మ్యాజెస్టీ ఉండటం అనేది అసంభవం అయ్యా. నిన్ను మించిన దేవుడు లేడు, నిన్ను మించిన ధైర్యం లేదు, నిన్ను మించిన మనశ్శాంతి లేదు, నిన్ను మించిన శక్తి లేదు అంటారు. లేదు లేదు ఉన్నారు అంటారు. ఎందుకు స్వామి నన్ను ఇబ్బంది పెడతారు? ఉంటే చెప్పండి, ఊపిరి ఆగేంత వరకు సేవ చేస్తా అంటాడు. అప్పుడు స్వామివారు అంటాడు, ఓకే రెడీ అయిపో, సేవని మొదలుపెట్టుకో అంటాడు. నిజంగా ఉన్నారా? ఎవరో చెప్పండి స్వామి అంటారు. వాళ్ళు ఎవరంటే నీకన్నా ముందు మేల్కొన్న వాళ్ళు. నువ్వు పొద్దున్నే చలితో వచ్చానన్నావే, నీకన్నా ముందు మేల్కొని నిన్ను ఇక్కడికి పంపించిన వాళ్ళు. తమ ఆకలిని అడ్డేసి నీ ఆకలిని నింపిన వాళ్ళు. నీలో నవ్వు కోసం వాళ్ళ కన్నీళ్లను దాచుకున్న వాళ్ళు. నీవు అలిపిరి మెట్లు ఎక్కి వస్తాను అన్నావే, నీవు పుట్టినప్పటి నుంచి నీకోసం నిన్ను మెట్టు మెట్టు ఎక్కించాలని వాళ్ళు మెట్లెక్కుతూనే పోరాడుతూనే ఉన్నారు అంట. అప్పుడు అర్థమైంది పిల్లవాడికి, పుట్టుకతోనే జీవితం అంతా మెట్లెక్కుతూనే ఉన్నారు అని స్వామివారు అనగానే పిల్లవాడికి వెంటనే అర్థమవుతుంది. పిల్లవాడికి ఇంకా ఏమన్నా సందేహం ఉందేమోనని స్వామివారు ఒక మాట అంటారు, నీవు చలిని లెక్క చేయకుండా నా దగ్గరకు వచ్చానన్నావే, వాళ్ళు వర్షాన్ని లెక్క చేయరు, ఎండను లెక్క చేయరు, ఆకలిని లెక్క చేయరు, నీకోసం అప్పులు చేశారు, అవమానాలు పడ్డారు, నీకోసం కష్టాలు పడ్డారు, నష్టాలు పడ్డారు. కానీ నిన్ను మాత్రం వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కువగానే చూసుకోవాలనుకుంటారు. నువ్వు అనుకుంటావే విజయం కోసం దేవుణ్ణి నువ్వు ప్రార్థిస్తావే, వాళ్ళు నీ విజయంలో దేవుణ్ణి చూసుకుంటారు, నీ ఓటమిలో కూడా నిన్ను వదిలిపెట్టరు. నేను ధైర్యం నేర్పిస్తానన్నావే, నీకు మొదటి నుంచి ధైర్యం నేర్పింది, నీకు అడుగులు నేర్పింది వాళ్లే. కాబట్టి ఇప్పటికైనా అర్థమైందా, నాకన్నా గొప్పవాళ్ళు ఆ తల్లిదండ్రులే. ఆ తల్లిదండ్రులు కళ్ళల్లో ఎటువంటి ఆందోళన లేకుండా హాయిగా నిద్రపోయేటట్టు చేయగలుగు. అది నేను నీకు నిజమైన దర్శనం ఇస్తాను. వాళ్ళ ఒంటికి కానీ మెదడుకు కానీ ఎలాంటి రోగాలు లేకుండా, ఎలాంటి కలతలు లేకుండా చూసుకో, నీకు నా దివ్య దర్శనం ఇస్తాను. నీ మొట్టమొదటి సక్సెస్, ఫస్ట్ సక్సెస్ ఏంటో తెలుసా? నీ తల్లిదండ్రులకు ఇటు ఒంటికి కానీ మెదడుకు కానీ, అంటే మనసుకు కానీ వారి శరీరానికి కానీ ఎలాంటి బాధ కలగకుండా నువ్వు చూసుకోవటమే మొట్టమొదటి సక్సెస్ అంటాడు. నువ్వు పూలు సమర్పిస్తున్నావు నాకు, కొబ్బరికాయలు కొడుతున్నావు నా కోసం, తులాభారం ఉంటున్నావు, నిలువెత్తు బంగారం పెడతానంటున్నావు, నా తలకు బంగారంతో కిరీటం చేస్తానంటున్నావు. వీటన్నిటికన్నా కూడా నీ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని చూస్తే అదే నన్ను నువ్వు తలుచుకున్నట్లు, నా దర్శనం నీకు నువ్వు ఇక్కడ దాకా రాకుండానే నీకు కలుగుతుంది అంటారు. నువ్వు నాకు పూలు సమర్పించే బదులు, నువ్వు నాకు కొబ్బరికాయలు కొట్టే బదులు, వాళ్ళు దిగులుగా ఉన్నప్పుడు, వాళ్ళు బాధగా ఉన్నప్పుడు వాళ్ళ ప్రక్కన నేనున్నానని కూర్చో. వాళ్ళ దప్పికను కనుగొను, ఒక గ్లాసు నీళ్ళు. వాళ్ళ ఆకలిని కనుగొను, ఒక ముద్ద అన్నం పెట్టు. వ్రతాలు చేస్తావే, నువ్వు చేసే వ్రతాలని నేను ఆకాశంలో నుంచి చూస్తా. అలా కాకుండా నీ తల్లిదండ్రుల త్యాగాన్ని కానీ నువ్వు గుర్తించి నీ తల్లిదండ్రుల కళ్ళల్లో చిరునవ్వును చూసేటటువంటి పనిని కానీ నువ్వు చేస్తే నీ కోసం నేను దివి నుంచి దిగి వస్తా. అంతేకాదు, నీకు ఆపదొచ్చిన తర్వాత నేను గుర్తొస్తా, నీవు పడిపోయినాక నేను గుర్తొస్తా, నువ్వు దెబ్బతిన్న తర్వాత నేను గుర్తొస్తా. కానీ నీకు ఆపద రాకుండా, నువ్వు పడిపోకుండా, నీవు ఎలాంటి దెబ్బ తినకుండా నిన్ను కాపాడుకునేది వాళ్ళు, నీ ధైర్యం వాళ్ళు, నీ నమ్మకం వాళ్ళు, నీ విశ్వాసం వాళ్ళు, నీ శక్తి వాళ్ళు. కాబట్టి వాళ్ళ కళ్ళల్లో నీరు చూడకు, వాళ్ళ పెదాలపై చిరునవ్వే చూడు, అప్పుడు నా దివ్య దర్శనం నీకు కలుగుతుంది అంటాడు. ఎంత గొప్పగా ఉందో చూడండి ఇది. ఈ రోజుల్లో విద్యార్థులు ఈ మానవ సంబంధాలని ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థ వచ్చేసి విద్యార్థులకు చెప్పట్లా. ఒక అద్భుతమైనటువంటి మెసేజ్ ఒక స్నేహితుడు నాకు పంపిస్తే ఆ మెసేజ్ పిల్లలకు చెప్పాలనిపించింది. పిల్లల్లో కొంతమంది కళ్ళ వెంట నీరు గార్చారు. ప్రసంగం పూర్తయిన తర్వాత నిశ్శబ్ద వాతావరణంలో నుంచి ఒక్కసారిగా చప్పట్లు మోగాయి. నేను సంతోషపడ్డాను. కనీసం తల్లిదండ్రులని ఈ నా మాటలు విని చక్కగా చూసుకుంటే ఈ నా మాటలకి, ఈ 77వ రిపబ్లిక్ డే సందర్భంగా నేను ఇచ్చినటువంటి సందేశానికి నిజమైనటువంటి సాత్కారం అవుతుంది, నిజమైనటువంటి సక్సెస్ అనేది అవుతుంది, అర్థం ఉంటుంది అనే విధంగా భావించి మన APTODAY007 ఛానల్లో కూడా అదే విషయాన్ని ఇక్కడ సమర్పించడం జరిగింది. దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయండి మిత్రులారా. నమస్తే. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః.